ఇప్పుడు నెయ్యి తీసుకుంటే గుండె జబ్బులు వస్తాయి, రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, ఇంత క్వాంటిటీ తీసుకోవాలి, ఇలాంటి నెయ్యే తీసుకోవాలి అని చెప్తూ ఉన్నారు.
హ్మ్.
ఏం చెప్తారు?
నెయ్యి యాక్చువల్లీ మంచిది. కానీ ఎక్కువగా తీసుకుంటే మంచిది కాదు. ఓకే. ఎందుకంటే అది ఒక కొవ్వు పదార్థం కాబట్టి. సో
నెయ్యిలో ఏముంటాయి? ఏం పోషకాలు ఉంటాయా?
రైట్.
సో అది మన శరీరానికి నిజంగానే మంచి చేస్తుందా? సో ఫ్యాట్ తింటే ఫ్యాట్ కరిగిపోతుంది ఇలా చెప్తూ ఉంటారు కదా, దీనిలో వాస్తవం ఎంత?
హ్మ్. రైట్. నెయ్యిలో యాక్చువల్లీ మెయిన్ న్యూట్రియంట్, మెయిన్ పోషకాహారం ఏంటంటే కొవ్వు, ఫ్యాట్. సో, ఈ ఫ్యాట్‌లో కూడా 2 రకాల ఫ్యాట్స్ మనకి నెయ్యిలో దొరుకుతాయి. రైట్.
సో గట్ health అనేది అసలు ఎందుకు పాడవుతుంది? ఈ నెయ్యి దాన్ని ఎలా రిపేర్ చేస్తుంది?
నెయ్యి అనేది గట్ health కి మంచిది. సో, ఇది ఎలా తీసుకుంటే మంచిది అంటే
సో నెయ్యిని చాలామంది కాఫీలో కూడా తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
అదేంటి? అది మంచిదేనా అసలు?
అది ఫస్ట్ ఒక రాంగ్ కాన్సెప్ట్. ఫాలో అవ్వకూడదు.
డయాబెటీస్ ఉన్న వాళ్ళు నెయ్యి తీసుకోవచ్చా?
డయాబెటీస్ ఉన్నవాళ్ళు
Welcome to idream media. So ghee, నెయ్యి ఆరోగ్యానికి మంచిదని చెప్తూ ఉంటారు. కొందరేమో ఆరోగ్యానికి ఇది మంచిది కాదు, సో బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరిగిపోతుందని చెప్తూ ఉంటారు. సో ఓవరాల్గా ఏంటి మనకు తెలియని విషయాలు నెయ్యి గురించి? తినాలా తినకూడదా? సో తీసుకోవచ్చు అంటే ఎంత క్వాంటిటీ ఆఫ్ తీసుకోవాలి, ఏ నెయ్యి మంచిది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ లక్ష్మీ తేజస్వి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి. యాహ్!
మ్యామ్, జనరల్గానే ఇప్పుడు తినే ప్రతి పదార్థం గురించి ఆచితూచి తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
Because of చాలా ఇన్ఫర్మేషన్ వచ్చేసింది ఈ మాధ్యమాల ద్వారా.
రైట్.
అయితే నెయ్యి గురించి కూడా చాలా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఒకప్పుడంటే నెయ్యి ఖచ్చితంగా వేసుకునే వాళ్ళము.
అవును.
ఇప్పుడు నెయ్యి తీసుకుంటే గుండె జబ్బులు వస్తాయి, రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, ఇంత క్వాంటిటీ తీసుకోవాలి, ఇలాంటి నెయ్యే తీసుకోవాలి అని చెప్తూ ఉన్నారు.
హ్మ్.
ఏం చెప్తారు?
ఓకే. సో, నెయ్యి అనేది ఒక కొవ్వు పదార్థం. ఓకే. దాని మెయిన్ న్యూట్రియంట్ ఏంటంటే కొవ్వు అనేది ఉంటుంది దాంట్లో. So, fat. So, ఇప్పుడు నెయ్యి యాక్చువల్లీ మంచిది. కానీ ఎక్కువగా తీసుకుంటే మంచిది కాదు. ఓకే. ఎందుకంటే అది ఒక కొవ్వు పదార్థం కాబట్టి. సో, ఎంత మంచిదైనా మరీ ఎక్కువగా తీసుకుంటే అది బ్యాడ్ కింద అయిపోతుంది. మంచిది కాదు. సో, ఇప్పుడు మనం ఫస్ట్ నెయ్యి తీసుకుంటున్నామంటే ఎవరు తీసుకోవచ్చు, ఎవరు తీసుకోకూడదు. సో, యాక్చువల్లీ నెయ్యి అందరూ తీసుకోవచ్చు. చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువగా తీసుకోకూడదు. రోజుకి ఒక 1 టీ స్పూన్ అంటే ఒక చిన్న స్పూన్ తీసుకుంటే పర్వాలేదు. ఒకటి లేకపోతే ఒక 1 ½. చిన్న పిల్లలకి ఇప్పుడు జస్ట్ ఒక సంవత్సరం వయసు పాప అయినా, బాబుకైనా చాలా ఎక్కువ నెయ్యి వేసేసి పెడుతూ ఉంటారు.
అవును.
అది కూడా చేయకూడదు చిన్న పిల్లలకి కూడా. ఎంత చిన్నవాళ్ళైనా వాళ్ళకి మరీ ఎక్కువగా కూడా నెయ్యి అలవాటు చేయకూడదు అది. సో, వాళ్ళకి కూడా ఒక 2 స్పూన్లు ఏస్తుంటే రోజుకి, లేకపోతే ఒక 2.5 స్పూన్లు ఏస్తుంటే పర్వాలేదు. ఎందుకంటే మనకి ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక 15 గ్రాములు, 14-15 గ్రాములు నెయ్యి అనుకోండి. అందులో మీకు 12-13 గ్రాములు కొవ్వు ఉంటుంది. సో, ఆ ఒక్క టేబుల్ స్పూన్. సో, మీరు రోజుకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నారంటే మీకు రోజుకి కావాల్సినంత కొవ్వులో సగం దాంతోనే వచ్చేస్తుంది. ఓకే. ఒక మనిషి 20-25 గ్రాముల వరకు కొవ్వు పదార్థం అనేది తీసుకోవచ్చు రోజంతా. వాళ్ళకి ఇంత క్యాలరీస్ కావాలి అని మనం ఎప్పుడూ చూస్ చేసుకుంటాం కదా! సో, ఆ క్యాలరీస్‌లో 15-20 లేకపోతే 25 గ్రాముల వరకు కొవ్వు పదార్థాలు ఉంటే పర్వాలేదు. ఓకే. సో, ఇప్పుడు మీరు ఒక టేబుల్ స్పూన్ రోజంతా నెయ్యి వేసుకున్నారనుకోండి, దాంట్లో మీకు 14 గ్రాముల వరకు వచ్చిందనుకోండి. సో, ఆల్మోస్ట్ హాఫ్ మీకు దాంతోనే వచ్చేస్తుంది. సో, మిగతా 10 గ్రాములంటే మీకు చాలా తక్కువ అలవెన్స్ ఇస్తున్నారు. వేరే ఫుడ్స్ నుంచి, వేరే ఆహారం నుంచి ఒక గ్రామ్, ఒక గ్రామే రావాలంటే కష్టం అది. ఎందుకంటే మనం నెయ్యి వేసి కూర చేస్తాం, నెయ్యి వేసి పప్పు పోపు పెడతాము. అట్లా ఏదో ఒక దాంట్లో కొంచెం అనేది కొవ్వు అనేది ఉంటుంది. సో, పాలు తాగుతాం, పెరుగు తింటాము. సో, అలా మీకు 15 ఇంకొక 14 గ్రాములు, 10 గ్రాములు కొవ్వు కావాలంటే అది ఎక్సీడ్ అయిపోతుందన్నమాట వేరే ఫుడ్స్ అన్నీ కలిపితే. అందుకు నెయ్యి ఎంత మంచిదైనా తక్కువగా తీసుకుంటేనే మంచిది అది.
ఓకే.
సో, 1 టేబుల్ స్పూన్ కన్నా తక్కువ తీసుకుంటేనే మంచిది అది.
ప్రతిరోజు.
ప్రతిరోజు అది.
ఓకే. సో, అసలు నెయ్యిలో ఏముంటాయి? ఏం పోషకాలుంటాయా?
రైట్.
సో, అది మన శరీరానికి నిజంగానే మంచి చేస్తుందా? సో, ఫ్యాట్ తింటే ఫ్యాట్ కరిగిపోతది ఇలా చెప్తూ ఉంటారు కదా!
రైట్.
దీనిలో వాస్తవం ఎంత?
యాహ్! సో, నెయ్యిలో యాక్చువల్లీ మెయిన్ న్యూట్రియంట్, మెయిన్ పోషకాహారం ఏంటంటే కొవ్వు, ఫ్యాట్. సో, ఈ ఫ్యాట్‌లో కూడా 2 రకాల ఫ్యాట్స్ మనకు నెయ్యిలో దొరుకుతాయి. ఒకటి సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ అంటాం. ఇంకొకటి అన్‌సాచ్యురేటెడ్. ఈ అన్‌సాచ్యురేటెడ్ కూడా 2 రకాలుగా ఉంటాయి. సో, ఈ అన్‌సాచ్యురేటెడ్ ఫ్యాట్ ఏమంటామో అది యాక్చువల్లీ మంచి ఫ్యాట్. ఓకే. మనకి ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కొంచెం తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. గుడ్ కొలెస్ట్రాల్‌ని పెరగడానికి హెల్ప్ చేస్తుంది. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటది. గుడ్ కొలెస్ట్రాల్ ఉంటది. సో, ఈ గుడ్ కొలెస్ట్రాల్‌ని పెంచడానికి హెల్ప్ చేస్తుందనమాట. కానీ ఇప్పుడు మనం సాచ్యురేటెడ్ ఫ్యాట్ నెయ్యిలో చూసామంటే సాచ్యురేటెడ్ ఫ్యాట్ అనేది శాతం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక 20% సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటే ఒక 5% అన్సాచురేటెడ్ ఫ్యాట్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో మీరు ఆ సాచురేటెడ్ ఫ్యాట్ కూడా కొంచెం శాతం తీసుకుంటే పర్వాలేదు. అది మనకి హార్ట్కి కూడా పర్వాలేదు, మన ఎవ్రీడే లైఫ్కి కూడా పర్వాలేదు. కానీ మరీ ఎక్కువగా తీసుకున్నామంటే నెయ్యి సాచురేటెడ్ ఫ్యాట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అప్పుడు మీకు బాడీలో కొవ్వు అనేది ఎక్కువ పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ అనేది కూడా ఎక్కువగా పెరిగిపోతుంది అనమాట.
హ్మ్.
సో అందుకు నెయ్యి అనేది చాలా లిమిటెడ్గానే తీసుకుంటే మంచిది.
హ్మ్.
So like 1 spoon, 1 teaspoon, table spoon కూడా 1 టీ స్పూన్ రోజంతా తీసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు మీకు 5 నుంచి 6 గ్రాముల వరకు నెయ్యి అనేది వెళ్తుంది.
హ్మ్. హ్మ్. ఇది హెల్తీగా ఉన్న వాళ్ళకు.
ఇది హెల్తీగా ఉన్న వాళ్ళకి.
హ్మ్.
ఎవరన్నా అన్హెల్దీ అంటే ఒబేసిటీ ఉంది, ఓవర్ వెయిట్ ఉన్నారు, లేకపోతే చాలా ఎక్స్ట్రీమ్ హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి ఇట్లా అంటే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా నెయ్యి అవాయిడ్ చేస్తేనే మంచిది.
హ్మ్. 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 ఓకే.
అది.
సో, ఈ మధ్య వింటున్నాం ఏంటంటే, సో, నెయ్యి తీసుకుంటే గట్ health బావుంటుందని. సో, గట్ health అనేది అసలు ఎందుకు పాడవుతుంది?
రైట్.
ఈ నెయ్యి దాన్ని ఎలా రిపేర్ చేస్తుంది?
రైట్. సో నెయ్యిలో ఒక టైప్ ఆఫ్ సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది.
హ్మ్.
అండ్ దాన్ని షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అని అంటామన్నమాట.
హ్మ్.
సో ఇది ప్రాపర్ మెడికల్ టర్మ్లో చూస్తే మనం దాన్ని ఆ సాచురేటెడ్ ఫ్యాట్ని బ్యూటరిక్ యాసిడ్ అని అంటాం.
హ్మ్.
సో ఈ బ్యూటరిక్ యాసిడ్ వచ్చేసి మన పేగుల్లోకి వెళ్ళినప్పుడు మన పేగుల్లో ఉండే బ్యాక్టీరియాని హెల్దీగా చేస్తుందన్నమాట.
హ్మ్.
సో మన పేగులు బేసికల్లీ మన గట్ అనేది పేగులు. పేగుల్లో 90% అనేది డైజెషన్ అనేది జరుగుతుంది రోజు మనకి.
హ్మ్. హ్మ్.
సో ఈ పేగుల్లో మనకి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఓకే, మంచి బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా మనకి డైజెషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఎవరికైనా ఎసిడిటీ ఉంది, కాన్స్టిపేషన్ ఉంది, అంటే మోషన్ సరిగ్గా అవ్వట్లేదు అంటే వాళ్ళకి ఈ గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోతే లేకపోతే పని చేయకపోతే ఆ పేగుల్లో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
సో నెయ్యి తీసుకోవడం వల్ల ఈ బ్యూటరిక్ యాసిడ్ అనేది ఈ గుడ్ బ్యాక్టీరియాని ఇంకా యాక్టివ్గా చేసి చాలా బాగా పనిచేసేలాగా చేస్తుంది అనమాట.
హ్మ్.
సో అందుకు నెయ్యి అనేది గట్ హెల్త్కి మంచిది.
హ్మ్.
సో ఇది ఎలా తీసుకుంటే మంచిది అంటే ఎంప్టీ స్టమక్ మీద, ఇలాంటి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎంప్టీ స్టమక్ మీద తీసుకుంటే మంచిది.
హ్మ్.
కూరలో కలుపుకొని తీసుకునే బదులు ఎంప్టీ స్టమక్ మీద తీసుకుంటే మంచిది. కానీ హాఫ్ టీ స్పూనే తీసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా తీసుకోకూడదు. ఎవ్రీడే తీసుకుంటున్నారంటే హాఫ్ టీ స్పూనే తీసుకోవాలి, దానికన్నా ఎక్కువ తీసుకోకూడదు.
హ్మ్.
అంటే అది 2 కానీ 3 గ్రాముల వరకు నెయ్యి అది. సో అందుకు వీళ్ళకి మెల్లమెల్లగా ఆ గట్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి ఇంకా మంచిగా అయ్యి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. ఓకే. గట్ health బాగుండాలంటే ఇంకేం తీసుకోవాలి?
సో గట్ health బాగుండాలి అంటే డెఫినెట్గా ఫ్రూట్స్, వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో మనకు ఫ్రూట్స్లో, వెజిటబుల్స్లో ఫైబర్ అనేది ఉంటుంది, అంటే పీచు పదార్థం.
హ్మ్.
ఈ పీచు పదార్థం ఈ గట్ పేగుల్లో ఉండే ఆ గుడ్ బ్యాక్టీరియాని ఇంకా యాక్టివ్ చేసి ఇంకా దాన్ని బాగా పనిచేసేలాగా చేస్తాయన్నమాట.
హ్మ్.
సో అందుకు ఈ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎవ్రీ డే తీసుకుంటే మనకి గట్ health అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్పైసీ ఫుడ్, అంటే బాగా కారం, మసాలా, ఆయిల్ ఫుడ్ తగ్గించేసి బాగా రోజు ఎవ్రీ డే అట్లీస్ట్ ఒక 6-7 మంత్స్ వరకు చేస్తే అప్పుడు కానీ మనకి గట్ health అనేది బాగుండదు.
హ్మ్.
అది కాకుండా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి.
హ్మ్.
అంటే నీళ్ళు చాలామంది ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోయాము, లేకపోతే ఇంటి పనుల్లో బిజీ అయిపోయానని చాలా కేర్లెస్గా ఉంటారు ఈ మధ్య చాలా ఉంటున్నారు.
హ్మ్. అవును.
సో డెఫినెట్గా వాటర్ అనేది 2.5 నుంచి 3 లీటర్స్ వాటర్ వరకు తీసుకోవచ్చు.
హ్మ్.
3 లీటర్స్ తీసుకుంటే కూడా ప్రాబ్లం లేదు అది. కానీ ఒకటేసారి అంతా తాగకుండా రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకొని తాగాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది లెగగానే ఒకటేసారి 1 లీటర్ వాటర్ తాగడమో, లేకపోతే సాయంత్రం పూట ఒకటేసారి 1 లీటర్ వాటర్ తాగడం అలా చేస్తారు.
హ్మ్.
అలా చేయకుండా కొంచెం కొంచెం రోజంతా తాగాలి అట్లా.
యెస్. గట్ health పాడైందని మనకి ఎలా తెలుస్తుంది?
సో గట్ health పాడైందని ఎలా తెలుస్తుందంటే ఫస్ట్ సిమ్టమ్ అసిడిటీ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. చాలామందికి ఇక్కడ ఛాతీ దగ్గర మంట ఉంది, చాలా తేన్పులు వస్తున్నాయి అంటారు. సో ఇది గట్ health అనేది పాడైంది. నెక్స్ట్ కాన్స్టిపేషన్, అంటే మోషన్ సరిగ్గా అవ్వకపోవడం, రోజు అయినా చాలా టైట్గా అవ్వడం, లేకపోతే రోజు అవ్వకుండా వారానికి 2 సార్లు 3 సార్లు అవ్వడం. సో ఇవి ఎక్కువగా ఉంటే డెఫినెట్గా గట్ health అనేది కాంప్రమైజ్ అయిపోయింది, గట్ health అనేది బాగాలేదు అని అర్థమైపోతుంది. సో వాళ్ళు డెఫినెట్గా ఎవరన్నా డాక్టర్ దగ్గరకన్నా చూపించుకోవచ్చు, లేకపోతే న్యూట్రిషనిస్ట్, డైటీషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ప్రాపర్ డైట్ ఏం కావాలో అది సరి చేసుకుంటే సరిపోతుంది.
యెస్.
అది.
ఖచ్చితంగా మ్యామ్.
యా,
సో, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా ఈ గట్ health ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి. వాళ్ళు రకరకాల జంక్ ఫుడ్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు.
చాలా. అవును.
సో, హెల్తీగా ఉంచుకోవాలని చెప్దాము.
ఎస్.
సో, మీరు చెప్పారు ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకుంటే మంచిదని.
యా.
సో, అయితే నెయ్యి గురించి టాపిక్. సో, గట్ హెల్త్‌ని రిపేర్ చేస్తది అది ఓకే. అలా తీసుకుంటే మీరన్నట్లుగా. అయితే నెయ్యిలో అసలు మంచి నెయ్యి అని ఎలా తెలుస్తుంది మనకి?
Okay.
స్ట్రక్చర్‌ని బట్టి తెలుసుకోవచ్చా? సో, ఘీ, కౌ ఘీ, బఫెలో ఘీ ఏది మంచిది మనం తినడానికి?
Okay. So cow ghee, buffalo ఘీలో చూసుకుంటే కౌ ఘీ చాలా మంచిది. ఎందుకు అంటే బఫెలో ఘీలో ఇంకా ఫ్యాట్ అనేది, కొవ్వు అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. బఫెలో మిల్క్‌లో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. మనకి ఆ మిల్క్ మీగడతో వచ్చే దాన్ని బట్టే మనం నెయ్యి చేస్తాం కాబట్టి డెఫినెట్‌గా కౌ ఘీయే మంచిది. మళ్ళీ కౌ ఘీలో రకాల కౌ ఘీస్ ఉంటాయి. అంటే A2 cow ఉంటది, నార్మల్ కౌ మిల్క్ ఉంటుంది. A2 cow అనేది ఇంకా మంచిది. ఎందుకంటే A2 cow మిల్క్‌లో ఉండే ప్రోటీన్ వేరేగా ఉంటుంది. వేరే కౌ మిల్క్‌లో వేరేగా ఉంటుందనమాట. సో, A2 cow అనే ప్రోటీన్, కెసీన్ ప్రోటీన్ అని అంటాము. ఆ ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫ్యాట్ మరీ అంత ఎక్కువగా ఉండదు వేరే కౌతో బఫెలో మిల్క్‌తో అది కంపేర్ చేస్తే. సో, అందుకు A2 cow ఘీ అనేది చాలా చాలా మంచిది. కొంచెం ఎక్స్‌పెన్సివ్ ఉంటుంది కానీ ఎవరికైనా వీలు ఉంటే డెఫినెట్‌గా A2 cow ఘీ వాడితే చాలా మంచిది. అది.
ఎస్, అంటే స్ట్రక్చర్ని బట్టి ఇది మంచి నెయ్యి అని తెలుసుకోవచ్చా మనం?
దాన్ని క్వాలిటీ చూసి అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు అడల్ట్రేషన్ వేరే వేరేవి యాడ్ చేస్తూ అది ఏది రియల్, ఏది రియల్ కాదు అనేది చెప్పడం కొంచెం కష్టం. కానీ కొన్ని ల్యాబ్ టెస్ట్స్ ఉంటాయి. సో, ఆ టెస్ట్స్ బట్టి మనం ఆ ఘీ మంచిదా కాదా అని తెలుసుకోవచ్చు. కానీ అదొక ల్యాబొరేటరీకి పంపించి టెస్ట్ చేసి చూడాలనమాట.
ఓకే.
అది.
ఓకే.
అట్లా.
జనరల్‌గానే ఇంట్లో తయారు చేసుకోవడం కూడా 2, 3 పద్ధతుల్లో తయారు చేస్తారు ఈ నెయ్యి.
అవును. అవును.
కౌ కావచ్చు, బఫెలో కావచ్చు.
హ్మ్.
అసలు మంచి పద్ధతి అంటే ఏది మ్యామ్?
సో, మంచి పద్ధతి అంటే మనకి ఎప్పుడూ వచ్చిందే కాచి నెయ్యి చేస్తారు గదా!
హ్మ్.
సో, అట్లాగే చేయడం చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నెయ్యికనేది స్మోకింగ్ పాయింట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
స్మోకింగ్ పాయింట్ అంటే బేసికల్లీ ఏదైనా నూనె కానీ, నెయ్యి కానీ అది కాలే వరకు ఆ టెంపరేచర్‌ని స్మోకింగ్ పాయింట్ అంటామనమాట.
హ్మ్. హ్మ్.
సో, నెయ్యికి స్మోకింగ్ పాయింట్ అనేది హై ఉంటుంది.
హ్మ్.
సో, అంత ఈజీగా కాలిపోదు అది.
హ్మ్.
సో, అందుకు కొంచెం మెల్లగా లో ఫ్లేమ్‌లో వెన్న కాచి చేస్తే చాలా మంచిది. అలాగే చాలా మంచిది. సో, నెయ్యి కూడా ఇంకా క్వాలిటీ ఎక్కువుంటుంది. అండ్ ఎక్కువ రోజులు కూడా ఉంటుందనమాట.
యెస్.
అది.
ఖచ్చితంగా. చాలా చక్కగా చెప్పారు.
అట్లా. యాహ్!
సో, నెయ్యిని చాలామంది కాఫీలో కూడా తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
అదేంటి? అది మంచిదేనా అసలు?
Okay. Yeah! So, very nice point actually. చాలామంది ఇప్పుడు పెద్ద ట్రెండ్ అనమాట ఇది. బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అని కాఫీలో పొద్దున్నే నెయ్యి ఏసుకొని ఒక స్పూన్ తాగడం అనేది అలవాటు చేసుకుంటున్నారు. సో బేసికల్లీ ఈ కాన్సెప్ట్ అసలు ఎందుకు స్టార్ట్ అయిందంటే కీటో డైట్ ఫాలో అవుతున్న వాళ్ళకి స్టార్ట్ అయింది. సో, కీటో డైట్ అంటే మనం కొవ్వు తింటూ కొవ్వును కరిగించడం. మీరు స్టార్టింగ్‌లో చెప్పిందే అది. సో, కొవ్వు తింటూ కొవ్వు కరిగించుకోవడం అనేది డిఫరెంట్ కాన్సెప్ట్ అది. సో, దాంతో పాటు మనం ఎక్కువ కొవ్వు తీసుకుంటుంటే మాత్రం అస్సలు బాడీకి మంచిది కాదు.
హ్మ్.
సో, ఫస్ట్ థింగ్ కాఫీలో మనం కొవ్వు వేస్తున్నాము, నెయ్యి వేస్తున్నాము అంటే ఇప్పుడు కాఫీలో ఉండే కొన్ని యాంటీ న్యూట్రియంట్స్ ఆ నెయ్యిని సరిగ్గా అబ్జార్బ్ చేయనీయదు.
హ్మ్.
సో, అందుకు అది ఫస్ట్ ఒక రాంగ్ కాన్సెప్ట్. ఫాలో అవ్వకూడదు. నెక్స్ట్ ఇది జనరల్‌గా ఎంప్టీ స్టమక్ మీద తాగుతూ ఉంటారు. సో, తాగుతున్నప్పుడు ఆ కాఫీ అనేది కొంచెం అసిడిటీ క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. సో, అందుకు ఎంప్టీ స్టమక్ మీద ఇది తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇప్పుడు every day keto diet follow అవ్వకుండా ఓన్లీ ఈ బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అంటే కాఫీలో నెయ్యి వేసుకొని మిగతా రోజంతా ఏదైనా తినొచ్చు అనుకుంటే డెఫినెట్‌గా అది ఉపయోగం ఉండదు.
హ్మ్.
సో, ఓన్లీ ఈ కాఫీలో నెయ్యి వేసుకొని మనం బరువు తగ్గిపోదాం, కొవ్వు కరిగించుకుందాం బాడీలో అంటే అది కుదరదు.
హ్మ్.
సో, డెఫినెట్‌గా రోజంతా మంచి స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతూ అప్పుడు మీరు కాఫీలో నెయ్యి వేసుకొని తీసుకుంటే పర్వాలేదు.
హ్మ్.
కానీ ఎంత వేసుకుంటున్నారు? ఒక్క హాఫ్ స్పూన్ ఏసుకుంటే పర్వాలేదు కానీ బెటర్ ఏంటంటే ఇది అవాయిడ్ చేయడం. దానికన్నా మీరు నార్మల్‌గా జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ప్లెయిన్‌గా ఉట్టిది తింటే పర్వాలేదు. ఎంప్టీ స్టమక్ మీద.
హ్మ్.
అది.
ఓకే.
యాహ్!
ఎస్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే చాలామంది నెయ్యి స్వీట్లు ఎక్కువగా తీసుకుంటున్నారు. ఘీ స్వీట్స్ అనేది చాలా ఫేమస్, పాపులర్ అవి.
అవును. అవును.
అవి తీసుకోవాలి అని చెప్తుంటారు. ఇంకా దివాళీకి అయితే చాలామంది మనకి ఇవ్వడము.
<laughs> అవును.
సో దివాళీ తర్వాత అందరు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు కూడా. సో ఈ స్వీట్స్ వల్ల అది మంచిదేనా అసలు?
డెఫినెట్‌లీ. యెస్. సో, స్వీట్స్ నెయ్యి స్వీట్స్ అని చూసుకుంటే దాంట్లో షుగర్ కూడా యాడ్ చేస్తారు కాబట్టి డెఫినెట్‌గా మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ చాలా ఎక్కువ చేస్తారు. ఇప్పుడు మనం జస్ట్ ఒక 4 స్పూన్లు హల్వా చేస్తామనుకోండి, దాంట్లో ఎంత నెయ్యి యాడ్ చేస్తాం? ఒక పావు కిలో నెయ్యి యాడ్ చేస్తారు.
హ్మ్.
సో, పావు కిలో నెయ్యిలో ఒక 4 స్పూన్లు హల్వా వస్తుందంటే ఎంత నెయ్యి ఉంటుంది?
హ్మ్. అవును.
సో, డెఫినెట్‌గా అసలు మంచిది కాదు.
హ్మ్.
ఏదో అప్పుడప్పుడు మనం నెలకొకసారి ఒక చిన్న స్పూన్ అలా హల్వా తిన్నాము, లేకపోతే ఒక లడ్డు నెయ్యితో చేసింది తిన్నాము, చిన్న లడ్డు అంటే పర్వాలేదు కానీ, అంటే మనకది చీట్ మీల్ లాగనమాట అది.
హ్మ్.
అలా పర్వాలేదు. కానీ నెయ్యి మంచిది కదా అని చాలామంది ఇంట్లోనే ఇట్లా నువ్వులుండలు చేసుకొని మంచిది కదా! నువ్వులు మంచిది, నెయ్యి మంచిది. సో, నువ్వులుండలాగా చేసుకొని తిందాము అని చాలామంది చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఒక్క నువ్వులుండ చేయడానికి ఎంత ఘీ వాడుతున్నారు? ఒక 4, 5 స్పూన్లు వాడతారు.
హ్మ్.
సో, అది చాలా అన్‌హెల్తీ హ్యాబిట్ అనమాట.
ఓకే.
అది. మనకి నెయ్యి ఫస్ట్ ఎందుకు తీసుకోవడం మంచిదంటే మీరు గట్ health అది ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి విటమిన్స్ అనేవి కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం.
హ్మ్.
అంటే ADEK.
హ్మ్.
Vitamin A, vitamin E, vitamin D, vitamin K.
హ్మ్.
ఈ 4 విటమిన్స్ కొవ్వు పదార్థం ఉంటేనే బాగా అబ్జార్బ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎవరైనా విటమిన్ డి సప్లిమెంట్ చాలామంది తీసుకుంటున్నారు.
హ్మ్.
సో, విటమిన్ డి సప్లిమెంట్ తీసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నారు, లేకపోతే పావు స్పూన్ జస్ట్ ఉట్టి నెయ్యి తీసుకున్నారు అనుకుంటా, ఆ టాబ్లెట్ వేసుకున్నాక ఆ విటమిన్ డి అనేది బాడీలో ఇంకా బాగా అబ్జార్బ్ అవుతుందన్నమాట.
యెస్.
అది. సో, ఇట్లా తీసుకుంటే పర్వాలేదు.
హ్మ్.
కానీ వేరే రకాలుగా అంటే స్వీట్స్‌లో యాడ్ చేసుకుంటూ, సరే నెయ్యి మంచిది కదా, నువ్వులు మంచివి కదా అని, లేకపోతే రాగి లడ్డు అని, ఇప్పుడు రాగి మంచిది కదా అని దాంట్లో 5, 6 స్పూన్లు నెయ్యి వేసేసుకొని చేసుకుంటే మాత్రం మంచిది కాదు.
హ్మ్. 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 అవును. విపరీతంగా, అవును. యెస్. అయితే డయాబెటిస్ ఉన్న వాళ్ళు నెయ్యి తీసుకోవచ్చా?
అది. డెఫినెట్‌గా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు డెఫినెట్‌గా తీసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ ఎంత తీసుకుంటున్నారు అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
సో, అండ్ కూరలో కొంచెం యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇన్‌ఫాక్ట్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంచెం అన్నంలో ఆ నెయ్యి వేసుకుంటే అన్నంలో ఆ షుగర్ అనేది రైజ్ అవ్వడం అనేది కొంచెం మెల్లగా అవుతుందనమాట.
ఓహ్! ఓకే.
ఎందుకంటే అన్నంతో పాటు కొంచెం పప్పు, కొంచెం నెయ్యి వేసుకున్నారనుకోండి.
హ్మ్.
పప్పులో ఏంటి మనకి ప్రోటీన్.
హ్మ్.
నెయ్యిలో కొంచెం ఫ్యాట్. సో, అన్నంలో మనకి కార్బోహైడ్రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో, కార్బోహైడ్రేట్ అనేది మనకి బ్లడ్ షుగర్ అనేది తొందరగా రైజ్ చేస్తదనమాట.
హ్మ్.
సో, ఈ పప్పుతో పాటు నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నారంటే ప్రోటీన్, ఫ్యాట్ ఉంది కాబట్టి ఆ రైస్‌ని ఇమ్మీడియేట్‌గా డైజెస్ట్ చేసి ఇమ్మీడియేట్‌గా మనకి బ్లడ్ షుగర్ రైజ్ చేయడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, అందుకు డెఫినెట్‌గా నెయ్యి వేసుకొని డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఒక హాఫ్ స్పూన్ ఒక పొద్దున్న హాఫ్ స్పూన్ ఒక నైట్ అన్నంలో కలుపుకొని తీసుకుంటే పర్వాలేదు.
యెస్.
అది.
ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు.
Yeah!
అయితే నెయ్యి పరగడుపున తీసుకుంటే కనుక ఆరోగ్య లాభాలు ఉంటాయా?
Right. Yes.
హ్మ్.
Yeah! Like gut health.
హ్మ్.
అంటే మనకు పొద్దున్నే కొంచెం మోషన్ ఫ్రీగా అవ్వాలి అదంతా అంటే, సో, ఎంప్టీ స్టమక్ మీద ఒక్క హాఫ్ స్పూన్ తీసుకుంటే పర్వాలేదు అది.
హ్మ్. ఓకే.
అది నార్మల్‌గా తీసుకున్నా లేకపోతే కొంచెం వార్మ్ వాటర్‌లో మిక్స్ చేసుకొని, హాట్ వాటర్ కాదు, వార్మ్ వాటర్‌లో ఒక హాఫ్ స్పూన్, హాఫ్ గ్లాస్ వాటర్‌లో మిక్స్ చేసుకొని తీసుకున్నా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం డిజాల్వ్ చేయడానికి ప్రాబ్లమ్ ఉంటది కాబట్టి నార్మల్‌గా తీసుకుంటే పర్వాలేదు.
ఓకే. బోన్ స్ట్రెంథెనింగ్‌కి, మజిల్ స్ట్రెంథెనింగ్‌కి అన్నిటికి ఉపయోగపడుతదా?
అది. బోన్ స్ట్రెంథెనింగ్‌కి ఎలా ఉపయోగపడుతుందంటే ఈ మనం వైటమిన్ డి తీసుకున్నప్పుడు వైటమిన్ డి అబ్జార్ప్షన్ బెటర్ ఉంటది కాబట్టి, వైటమిన్ డి మనకి బోన్స్‌కి మంచిది కాబట్టి అలా మనకి ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
కానీ ప్రత్యేకంగా నెయ్యిలోనే మనకి విటమిన్ డి ఉండడం అలా జరగదు. కాల్షియం అలా ఉండదు. ఎక్కువగా ఫ్యాటే ఉంటుంది. కొవ్వు అనేదే ఎక్కువగా ఉంటుంది. సో, అందుకు హార్ట్ కండిషన్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో సాచురేటెడ్, అన్‌సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి, ఆ అన్‌సాచురేటెడ్ ఫ్యాట్స్ కూడా కొంచెం మెల్లగా డిజాల్వ్ అయ్యి బాడీకి తగులుతుంది కాబట్టి, ఏదన్నా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే మెల్లగా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి.
యెస్.
అప్పుడు ఆ హార్ట్ పేషెంట్స్‌కి కూడా పర్వాలేదు అది.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు నెయ్యి గురించి. తీసుకోవాలని కొందరు, తీసుకోకూడదని కొందరు, ఆ నెయ్యి మంచిది, ఈ నెయ్యి మంచిది కాదు ఇట్లా చెప్తూ ఉంటారు.
<chuckles> అవును.
సో, దీంట్లో యాడ్ చేసి తీసుకోవాలి, ఇలా తీసుకుంటే మనకి స్ట్రెంత్ అవుతాము, ఇలా చెప్తూ ఉంటారు. సో, నెయ్యి గురించి మీరైతే చాలా చక్కగా చెప్పారు. ఏదైనా కానీ క్వాంటిటీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
Yes.
So, వేరే దాంతో కలిపి తీసుకుంటే కనుక అనారోగ్య సమస్యలే వస్తాయి. అంతేకాదు నార్మల్‌గా తీసుకున్నా కానీ ఎక్కువైతే తీసుకోకూడదు.
Yes.
So, చక్కటి Information ma'am.
Yes.
So, ఈ ఫుడ్స్ గురించి మనం సిరీస్ చేద్దాము.
Sure.
So, next eggs ఉన్నాయి. నాకు చాలా మంచి టాపిక్ ఏంటంటే ఆయిల్స్ గురించి చేయాలని ఉంది.
Sure.
So, ఇవి సిరీస్ అనేది చేద్దాము.
Definitely.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ధన్యవాదాలు.
Thank you so much అండి.
Thank you.
Thank you.
Thank you.